పథకాలు ఇవ్వడానికి ఇక్కడికి ఎందుకు వచ్చాడు వాడు ఇక్కడికి వాళ్ళందరూ ఇండ్ల గురించి మన హోమ్ల గురించి కావాలి పథకాలు ఇవ్వడానికి ఓట్లు పరికి ఓట్లు ఇక్కడ వేయించుకోవడానికి వచ్చాడు వాడు ఇక్కడికి ఓట్లు పరికి వచ్చి యా మనవి మన ఓట్లు ఎందుకు పరికి వచ్చి వాడికి ఇక్కడికి ఇక్కడ రాకూడదు మూసి ఒక్కరికి రాకూడదు వాడు మరి మూసి ఓట్లు కావాలా వాడికి ఎలా తీస్తాడు ఇల్లు ఎవరికి ఎవరు కొద్ది అధికారం ఎందుకు తీస్తాడు వాడు మా మా ఇల్లు మాకు కావాలి అంతే మేము ఊరుకునేది లేదు కబర్దారు రేవంత్ రెడ్డి నీకు లేడీస్ అందరూ ఊరుకోరు ఇక్కడ అందరివి ఆడవాళ్ళ పేరు మీద ఉన్నాయి నువ్వు ఆడవాళ్ళకి న్యాయం చేస్తారు అన్నావు ఆడవాళ్ళకే నువ్వు అన్యాయం చేస్తున్నావు ఊరుకునేది లేదు ముందే చెప్తున్నా మేమందరం ఎంత దర్నాకనే బుద్ధి కొడతాం మీ ఇంటి ముందు మేము ధర్నా చేస్తాం మీ ఇంటి ముందే మేము చేస్తాము చూస్తా రేవంత్ రెడ్డి నువ్వు ఎంత మంది సమాధులు కట్టుకొని నువ్వు ఇది చేస్తావో నువ్వే నీకే నీకు ఏ ప్రాజెక్టులు కట్టుకుంటావు ఇక్కడ నీకు ఎంత లాభం లేకుండా నువ్వు ఇంతమంది ఏ ప్రాజెక్టులు కట్టుకుంటే పేదవాళ్ళకి సమాజాల మీద ఊరుకునేది